కోలాహల పండితుడు చందమామ కథ ఒకప్పుడు దక్షిణ దేశంలో ఒక రాజుండేవాడు ఆయన గొప్ప కళా పోషకుడుగా ప్రసిద్ధికెక్కాడు ఆయన ఆస్థానంలో అనేక మంది కవులు పండితులు గాయకులు మొదలైన కళాకారులు ఉండేవారు అందరికన్నా రాజుగారికి హెచ్చుగా అభిమాన పాత్రుడు కోలాహల పండితుడు రాజ్యంలో అతనికి ఎంత అయినా ఉన్నది ఆయన మాటకు తిరుగులేదు ఆయన ప్రతి చర్యను రాజుగారు సమర్థించుతాడు అందుచేత ఆ రాజ్యములో ఉండేవాళ్లకు రాజుగారంటే ఎంత భయమో ఆయన ఆస్థానంలోని కోలాహల పండితుడన్నా అంత భయమే రాజుగారికి తనపై గల ఆదరణను పురస్కరించుకుని కోలాహల పండితుడు ప్రజలను పీడిస్తూ ఉండేవాడు అయితే ఈ సంగతి రాజుగారికి తెలియదు కోలాహల పండితుడు తనకు డబ్బు కావలసినప్పుడు నగరములో ఉండేవారికి ఎవరికైనా ఒక ఉత్తరం రాసి తన శిష్యుడి ద్వారా పంపేవాడు వాళ్ళు వెంటనే డబ్బు ఇచ్చేసేవాళ్ళు ఒకసారి కోలాహల పండితుడు తనకు వెంటనే నూట పదహారులు పంపమని ఒక బ్రాహ్మణుడికి ఉత్తరం రాసి తన శిష్యుడి ద్వారా పంపాడు ఆ శిష్యుడు ఉత్తరం తెచ్చిన సమయానికి బ్రాహ్మణుడింట లేడు ఆయన శిష్యుడు బయట మీద కూర్చుని వేదాధ్యయనం చేస్తున్నాడు కోలాహల పండితుడి శిష్యుడు తాను తెచ్చిన ఉత్తరాన్ని ఆ కుర్రవాడికిచ్చాడు దాన్ని చదవగానే బ్రాహ్మణుడి శిష్యుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది అతను ఆ ఉత్తరాన్ని ముక్కలు ముక్కలుగా చించి అవతల పారేశాడు అది చూసి కోలాహల పండితుడి శిష్యుడు భయంతో ఉణిగిపోయాడు బ్రాహ్మణుడి శిష్యుడు వాడితో మీ గురువుకు చెప్పు ఇలాంటి వెర్రిమెర్ర వేషాలు వేస్తే ఆయన పరువు దక్కదు అటువంటి వాడికి తొత్తుగా పనిచేస్తున్న నీకు కూడా దేహశుద్ధి చేయవలసిందే అని కొట్టడానికి మీదకు వచ్చాడు కోలాహల పండితుడి శిష్యుడు పిక్కబలం చూపి పరిగెత్తుకుపోయి గురువుగారికి సాష్టాంగపడి జరిగిందంతా చెప్పాడు అధికార మతం తలకెక్కిన కోలాహల పండితుడు ఉగ్రుడైపోయి తన శిష్యుడికి అవమానం చేశాడని బ్రాహ్మణుని మీద రాజుగారితో ఫిర్యాదు చేశాడు ఆ బ్రాహ్మణుని వెంటనే తీసుకురమ్మని రాజుగారు తన బటులను పంపాడు తన కోసం రాజుగారు బటులను పంపారని విని బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు జరిగిన సంగతి ఆయనకు తెలియదు ఆయనకు శిష్యుడు జరిగిందంతా చెప్పి గురువుగారిని క్షమాపణ వేడుకుని రాజభటులతో మా గురువుగారికి ఈ వ్యవహారంతో ఏమీ సంబంధం లేదు సంబంధం ఉన్నవాణ్ణి నేను రాజుగారి దగ్గరకు నన్ను తీసుకుపోండి అన్నాడు అతను రాజుగారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి మహారాజా నేను ఈ కోలాహల పండితుల వారిని బుద్ధిపూర్వకంగా అవమానించానని ఒప్పుకుంటున్నాను కావలిస్తే మాకు పరీక్ష పెట్టండి నేను ఓడిపోయిన పక్షంలో నన్ను మీ ఇష్టానుసారం శిక్షించవచ్చు అన్నాడు రాజుగారికి అది సబబుగానే తోచింది కోలాహల పండితుడు కూడా ఆ కుర్రవాణ్ణి అవలీలగా ఓడించి రాజుగారి చేత శిక్షింపచేసి తన కసి తీర్చుకుందామని ఎంతో ఒప్పులాటపడ్డాడు పండితి సభకు ఉత్తరవిచ్చి రాజుగారు లోపల గదిలోకి వెళ్లాడు అక్కడ రాణికి రాజుకు కొంత చర్చ జరిగింది కుర్రవాడు తెలుగు గలవాడుగా కనిపిస్తున్నాడు పరీక్షలో గెలుస్తాడన్నది రాణి అలా జరగదన్నాడు రాజు ఇద్దరూ తకాత పడటం బ్రాహ్మణుడి శిష్యుడు విన్నాడు పండిత సభ ఏర్పాటయ్యింది పాండిత్య పరీక్షకు ఆ దేశంలో గల సంప్రదాయం ఏమంటే ఒకరు చెప్పిన దాన్ని రెండో వారు పూర్వపక్షం చెయ్యాలి అవతలవాడు తన మాటలను పూర్వపక్షం చేయలేకపోయినప్పుడు సిద్ధాంతం చేసిన వాడే తన మాటలను పూర్వపక్షం చేసుకోవాలి అంతదాకా అవతలవాడు ఓడినట్టు కాదు తాను గెలిచినట్టు కాదు నన్ను మీరు ఖండిస్తారా మిమ్మల్ని నేను ఖండించిన అని బ్రాహ్మణుడి శిష్యుడు అడిగాడు తనను ఆ కుర్రవాడు ఖండించడమన్న మాట వినవలసి రావటమే రోతగా తోచి కోలాహల పండితుడు నిన్నే నేను ఖండిస్తాను అన్నాడు అయితే నేను చెప్పే విషయాలను మీరు ఖండించండి ఒకటి మీ తల్లి గుడ్రాలు కాదు రెండు ఈ రాజుగారు ధర్మాత్ముడే మూడు రాణిగారు పతివ్రత అన్నాడు కుర్రవాడు వాటిని కోలాహల పండితుడే కాదు ఆ సభలో ఎవరూ ఖండించలేరు ఈ మాటలన్న కుర్రవాడి మీద సభలోని పండితులందరికీ ఆగ్రహం వచ్చింది జయపరించిన ముఖాలతో కోలాహల పండితుడు నీ మాటలను నువ్వే ఖండించి విజయం సాధించుకో అన్నాడు బ్రాహ్మణుడి శిష్యుడు అలాగే చేస్తాను మొదటి మాట మీ తల్లి గొడ్రాలు కాదన్నాను ఒక విధముగా ఆమె గొడ్రాలే మీరు ఆమె కడుపును చెడబుట్టారు ఇంత హీనుని కన్నా ఏ తల్లి కూడా తన కడుపు పండిందననుకోదు రెండు రాజుగారు ధర్మాత్ముడేనన్నాను కానీ నిజానికి కాదు వారే ధర్మాత్ములైతే మీ వంటి ప్రజాపీడుకలను యధెచ్చగా రాజ్యంలో సంచరించినవ్వరు మూడు రాణిగారు పతివ్రత అన్నాను కానీ ఆమెలో పతివ్రతా లక్షణం ఒకటి లోపించింది ఈ పరీక్షలో నేను ఓడిపోతానని రాజుగారు అన్నప్పుడు ఆమె తన భర్తతో వ్యతిరేకించింది కానీ ఆమె చెప్పినది నిజం నేను గెలిచాను మీరు ఓడిపోయారు అన్నాడు కొంతసేపు సభలో ఎటువంటి శబ్దమూ లేదు కుర్రవాడి మాటలకు అందరూ కొయ్యబారిపోయారు చివరకు రాజుగారు ఎంతో ధర్మబుద్ధి కలవాడు కనుక సింహాసనం నుండి దిగివచ్చి బ్రాహ్మణుడి శిష్యుని కౌగులించుకుని నాయన ఇవాళ్ళు నువ్వు నా కళ్ళు తెరిపించావు ఇలాంటి ప్రజాపీడన నా రాజ్యంలో సాగుతున్నట్లు నాకు ఇప్పటిదాకా తెలియదు అన్నాడు ఆయన బ్రాహ్మణుడి శిష్యుడికి అప్పటికప్పుడే తగిన విధంగా సన్మానం చేసి కోలాహల పండితుణ్ణి తన కొలువులో నుంచి పంపేశాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి